Welcome to our channel Star Telugu D S P News. ప్రతి సమస్యపై మా పోరాటం star Telugu D S P news. Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలం గొల్లవెల్లిలో అంగరంగ వైభవంగా educational society Sikkam Satyaraju memorial junior కళాశాల ఇరవై ఐదు వసంతాల రజతోత్సవం సంబరాలు. ఈ వేడుకల్లో అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, కాలేజీ చైర్మన్ డాక్టర్ సిక్కం ఉమామహేశ్వరరావు ఇరవై ఐదు వసంతాల రజతోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎమ్మెల్యే ఆనందరావు మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతంలో కార్పొరేట్ స్థాయిలో విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ సిక్కం సత్యరాజు మెమోరియల్ జూనియర్ కళాశాల అని కొనియాడారు. కళాశాల చైర్మన్ ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ, కళాశాల అభివృద్ధికి దాతలు ముప్పై లక్షల విరాళాలు ఈ వేడుకలో ప్రకటించడం, ఈ కళాశాలలో చదివిన విద్యార్థులు ఉండడం చాలా ఆనందంగా ఉందని, ప్రస్తుతం ఉన్న కోర్సులే కాకుండా కొత్తగా యాస్ట్రోఫిజిక్స్ కోర్సు త్వరలో కళాశాలలో ప్రవేశపెడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అమలాపురం రూరల్ సిఐ ప్రశాంత్ కుమార్, ఎస్ఐ రాజేష్ సాంస్కృతిక నృత్యాలు చేసిన విద్యార్థులను దుశ్శాలువాలతో సత్కరించి మెమోంటోలు అందజేశారు. ఈ వేడుకను చిక్కం భీముడు, నాగులపల్లి రాజు, చిక్కం ఉమేష్, చిక్కం వెంకటకృష్ణ, కోడి శివ పర్యవేక్షణలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మెట్ల రమణబాబు, పిచ్చెట్టి చంద్రమౌళి, అల్లాడి స్వామినాయుడు, దేశంశెట్టి లక్ష్మీనారాయణ, మాకినీడి పూర్ణిమ, ఆకెటి పెద్ద, గ్రామస్తులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజు ఇరవై సంవత్సరాలు దిగ్విజయంగా కంప్లీట్ చేసిన ఈ సంస్థలు సిఎస్ఎస్ చిక్కం సత్యరాజు కళాశాల, ఎంఎస్ఎస్ సో సీతాయమ్మ మౌంట్ సుబ్రహ్మణ్యం కళాశాల ఇరవై సంవత్సరాలు నిండిన ఈ సందర్భంలో ఇంత మంచి సభ ఎమ్మెల్యే గారి సమక్షంలో మేము కొన్ని ప్రామిసులు చేసుకున్నాము. ఈ కాలేజీని ఎలా ముందుకు నడిపించాలి అనే దానికి వారి యొక్క సూచనలు, సలహాలు తీసుకుని ఇంకా ముందుకు వెళ్తాము. ఇప్పటి వరకు ఉన్నవి రొటీన్ కోర్సెస్. అలా కాకుండా ఇక నుంచి మేము ప్రొఫెషనల్ కోర్స్ వైపు కూడా తీసుకెళ్లి ఈ కాలేజీని వేరే లెవెల్కి తీసుకెళ్దామనే ఉద్దేశంలో ఎమ్మెల్యే గారు మాకు పూర్తి సహకారాలు ఇస్తా అన్నారు. దానికి కావాల్సిన ఈ పదహారు మండలాల్లో ఉన్న పెద్దలు కొద్ది ధన సహాయం కూడా ఈ ఈ వేదిక ఉపయోగపడుతుందనే ఉద్దేశంలో ఈ వేదిక నుండే మా వంతు ఈ కళాశాలలో మేనేజ్మెంట్ తరఫు నుంచి కూడా మేము కూడా మాకు కొన్ని డొనేషన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా లైక్ మైండెడ్ పీపుల్ చుట్టుపక్కల ఈ కాలేజీలో చదువుకున్న పిల్లలే పెద్ద వాళ్ళు కూడా ఇతోధికంగా సాయం చేయడానికి ముందుకు వచ్చారు. దగ్గర దగ్గరగా మేము ఎలాగ ముప్పై లక్షల వరకు మేము ఫండ్స్ రూపంలో ఈ సభాముఖం ఈ స్టేజ్ మీద తెచ్చుకోవడం జరిగింది. ఈ అన్నిటినీ కూడా మేము ఈ మధ్యనే మా కళాశాల సెక్రటరీగా పనిచేసిన మా ప్రసాద్ అన్నయ్య, మా నాన్నగారి తర్వాత మా రాజప్ప గారి తర్వాత సెక్రటరీ చేసింది సిహెచ్ వరప్రసాదరావు గారు అకాల మరణం చెందారు. వారికి గుర్తుండేటట్టుగా ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడదామనే ఉద్దేశంలో ఈ ఫండ్స్ కూడా రైజ్ చేస్తున్నాము. అలాగే కొత్త ప్రొఫెషనల్ కోర్సులు ఏజీబీఎస్సీ కూడా తేవడానికి మా వంతు సహకార కృషి మేము చేస్తాము. రప్పించి ఈ కాలేజీని ఎస్కేబిఆర్ కాలేజీకి ధీటుగా చేసేటానికి అన్ని విధాలుగాను కంప్యూటర్స్, బీకామ్, తర్వాత ఎకనామిక్స్ అవన్నీ ఉన్నాయి. కానీ అన్నిటికన్నా ముఖ్యంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ కూడా ఉన్నాయి. ఆ ఫిజిక్స్ బియాండ్ యాస్ట్రోఫిజిక్స్ అని కొత్త సబ్జెక్ట్ చంద్రబాబు నాయుడు గారు నిన్ననే మనకి అప్రూవల్ తెచ్చుకుని అమరావతిలో పెట్టడం జరుగుతుంది. యాస్ట్రోఫిజిక్స్ గురించి ఎంతమంది ఫిజిక్స్ లెక్చర్ తెలుసో తెలియదు, కానీ డెఫినెట్ గా అది ఫ్యూచర్ లో బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మంచిగా ఫిజిక్స్ లో చదివిన పిల్లలు, విద్యార్థులు అందరికీ కూడా యాస్ట్రోఫిజిక్స్ లో తర్వాత అమరావతిలో పెట్టే కాలేజీ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలా ఇన్నోవేటివ్ ఐడియాస్ తో మన ఎవరైనా సూచనలు, సలహాలు ఇస్తే డెఫినెట్ గా మేము పాటించి ఈ కాలేజీ ద్వారా మేము అవన్నీ స్థాపన చేయడానికి.
చిక్కం సత్యరాజు మెమోరియల్ జూనియర్ కళాశాల, అలాగే మోటో సుబ్రహ్మణ్యం సీతాయమ్మ డిగ్రీ కళాశాల. ఈ కళాశాలల ఫౌండింగ్ ఆర్గనైజ్ చేసినటువంటి సత్యరాజు గారి ఎడ్యుకేషనల్ సొసైటీ ఇరవై ఐదు సంవత్సరాల వసంతోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకున్నటువంటి ఈ సందర్భంలో అందరికీ అభినందనలు. నా పేరు డాక్టర్ నాగేంద్ర. నేను ఫౌండింగ్ ప్రిన్సిపల్గా ఏడు సంవత్సరాలు పనిచేసి తదనంతరం ఒక డాక్టరేట్ వచ్చిన తర్వాత నేను బయటకు వెళ్ళడం జరిగింది. ఇక్కడ కళాశాల ఇంత అభివృద్ధి చెందడానికి కారణం ఏంటంటే దాతల యొక్క మహాసంకల్పం, కుటుంబ చరిత్ర నేపథ్యం, దాతృత్వం. దానివల్ల ఎకరాలు ఎకరాలు కొంత అలా ప- పోగేయటం వల్ల డబ్బుకి వెరవకుండా విద్యని ప్రారంభించడం, దఫదఫాలుగా అందరి కృషితో ఈ సత్యరాజ్ మాస్టర్ కానీ, రాముడు గారు కానీ, అదే రకంగా డిగ్రీ కాలేజీకి వచ్చేటప్పుడు మోటో సుబ్రహ్మణ్యం గారు కానీ వాళ్ళ వాళ్ళ తరాల్లో ఈ బిల్డింగ్ కట్టడం. ఈ బిల్డింగ్ కట్టే టైంలో మొదటి ఈ యొక్క అంతస్తు అంతా కూడా గ్రామస్తులు, నిమ్మకాయల కొత్తపల్లి రాజులు చేసినట్లయితే మొదటి అంతస్తు అంతా కూడా బాలయోగి గారు డెవలప్ చేయడం జరిగింది. బాలయోగి గారు బ్రతుకున్నటువంటి టైంలో ఆయన ఐదారు సార్లు కాలేజీకి రావటం, ఉమ్, ఆ సరదాగా దీన్ని ప్రోత్సహించడం, దీన్ని ఎక్కడికో తీసుకెళ్ళాలని థాట్ కూడా ఆయన చెప్పడం జరిగింది. అదే టైంలో సతీష్ చంద్ర గారు అయితే ధర్మిలా పనిచేసినటువంటి ప్రెసిడెంట్ గారిని పంచకట్టాని ఏరియా అని చెప్పి ఆ డోర్ డోర్ తిరక్క అని చెప్పి పిలిచేవారు. అలాగా అందరి సహకారం దీంట్లో ఉంది. మరి ప్రస్తుతం ఏర్పడినటువంటి టీం చూసినట్లయితే వెరీ స్ట్రాంగ్ టీం. ఆర్గనైజేషన్ కి ఎటువంటి బలం చేకూర్చాలో, ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలో విజన్ ఉంది, మిజన్ ఉంది. వాళ్ళకి కమిట్మెంట్, డిటర్మినేషన్ తో పనిచేయడానికి కావాల్సిన నిధులు సమకూర్చుకుంటున్నారు. అలాగే ఎమ్మెల్యే నుంచి, ప్రజల నుంచి కూడా సహకారం అందుకుంటున్నారు. ముందు ముందుగా దీన్ని చాలా ముందుకు తీసుకెళ్తారని చెప్పి, డెఫినెట్ గా సక్సెస్ అవుతారని చెప్పి నేను వాళ్ళకి బెస్ట్ విషెస్ చెప్తున్నాను. Thank you very much.